వేస్తావా వాటర్ కొద్దిగా చాలా?
వేద్దాం. షేడ్ బాగుంది లేదు,
బాగుంది.
కలర్ ఆడితే ఇంకా బాగా కనిపిస్తుంది. పైన ఆరిపోయింది అప్పుడే.
ఆరిపోయింది కదా.
రంగు వేయాలా ఉంది.
ఉందన్నా, బాగా క్లాస్ కనపడుతుంది లేనా, పూరా మాస్ అయింది ఇది పాత.
పాతది ఎక్కువ హెవీగా ఉండే,
ఇది ఇంకా కొద్దిగా షేడ్ అయిపోయింది, లేకుంటే
ఇంకా ఫస్ట్ బ్రైట్ ఉండే కదా.
కళ్ళు చూస్తూనే ఇది ఎంత చూసినా కూడా ఏం కనపడదు, కళ్ళు కూడా ఏం ఎఫెక్ట్.
దగ్గ మామూలుగా ఉంది ఇది, ప్యాడ్ వేసినట్లుంది, ఊరికే ప్యాడ్ వేసినట్లుంది ఇది. గోరింటాకు కలర్. కూర్చో
లేదు.
కూర్చొని ప్రసాదం కొట్టు, అర్జెంట్ ఏముంది. డబ్బా నిలబెట్టేకు లేదు, చేతిలోనే ఉండాలి కదా, పెడితే దొరలు కొట్టిపోతుంది రోడ్లకి.
అవునా, యాడికి పోయినారని అందరూ?
ఇది అది ఎల్ఆర్తి శిక్షవాల స్వామికి దేవర చేసే వినారు. ఇంట్లో కంప్లీట్ అయ్యకొచ్చింది కదా,
అవునా, ఎప్పుడైనా ఓపెనింగ్ పెట్టినారా?
ఫిబ్రవరిలో 23 కానీ 28 కానీ అంటున్నారు, ఇంకా డేట్ ఏం ఫిక్స్ చేయలే.
ఇప్పుడు రంజాన్ పెట్టుకుంటారమ్మా, మార్చిలో ఉంది ఈసారి. మంది వాళ్ళు
లేదా మార్చి 4వ తారీఖు లోపల చేయాలి వాళ్ళకి. మార్చి 4వ తారీఖు తర్వాత సంవత్సరం దాటిపోతుంది, వాళ్ళే చెప్పిరి సంవత్సరం లోపలే చేయాలి ఓపెనింగ్ అని.
అట్లా.
అందరు వాళ్ళే బంధువులు అందరూ పోయారు, పిలిచిండ్రు నన్ను.
అవునులే,
ఇంకా పండగ పెట్టుకుని ఏడవుతుంది కాదు మనకి. మధ్యాహ్నం 4 నుంచి రామంటారు
అవును.
అంకుళ్ళు.
ఎన్ని మేకలు రెండు తీసుకుపోయినారు కదా?
ఒకటే కల్లా రెండా?
ఒకటే ఏమో చూడలే నాకు.
ఒకటే నేను చూసినదైతే. దర్గా శిక్షవాలి 30 కిలోమీటర్లు ఉంది ఇటు నుంచి.
అవును, రోడ్ బాగాలేదంట నాన్న.
కమ్మర్చేడు కాడ తిరగాల, కమ్మర్చేడు వరకు బాగుంది, ఆడ తిరిగిన తర్వాత బాగాలేదు, ఇంకా రోడ్డు వేయలేదు అది. ఉపారు పోయింటే మేము కూడా
అంతా దయ్యాలు ఇడిపించే వాళ్ళు ఎక్కువ
ఆడ ఉంటాయంట, ఇడిపించేటోళ్ళు ఉంటారంట.
పైన కింద.
బాగా పెద్దగా ఉంది.
బాగుంది అంతా మన గవర్నమెంట్లో హ్యాండ్ ఓవర్ అయింది అది.
అవును, గవర్నమెంట్ అధీనంలోకి వచ్చింది.
అక్కడక్కడ కనిపిస్తాయి, టచ్ అప్ చేసుకోవాలన్నట్లు కదా ఇంకో పారి.
అవును.
నీళ్ళు పల్చాగా కొట్టుకొని నీళ్ళు ఓకే పల్చాగా నీళ్ళు కలుపుకొని కొట్టాలి. ఇంక అప్పుడు ప్యాచ్లన్నీ కవర్ అయిపోతాయి.
ఇంకా ఆరాలేనా? ఆడితే ఇది ఏం కనపడదు.
ఇక్కడ అవతల దీని మీద కనపడదు, మెట్ల మీద ఒకటిలే.
కనపడదు, అది డబల్ చేయాలి.
ఇది కూడా ఆడ ఆడ అడవు దగ్గర బ్రష్ అనుకుంటే మనకు కనిపించిన దగ్గర. పెద్దగా కనిపిస్తుంది కలర్ కొట్టిన దానికి.
అవునా?
ఇది ఇంత రోడ్డు ఆ పొద్దు వేసింటే బాగుంటుండే. ఓకే ఉండే రోడ్డు గబ్బులు పెట్టి ఇంటి ముందర కొత్త రోడ్డు వేస్తామని జేసీబీతో ఇదంతా గెలికిరు కదా రోజు.
అవునా?
మన బంకు ఆడుంటే తీపిచ్చి రోడ్డు వేస్తాం మేమని ఆడికే ఆపేసాడు దాన్ని. రోడ్డు వచ్చింటే కానీ బలం ఉంటుండేది. వేస్తారు నిదానంగా, అంతా పోయింది ఇంటి ముందర ఏడుంది రోడ్డు, ఉండేదాన్ని గబ్బులు పెట్టి. హై ఈ కుక్కలు వచ్చి పండుకుంటాయి గేటుతో, ఈరోజు రానియకూడదు.
అవునా?
ఈడొచ్చి పండుకుంటాయి గేటు ముందర,
అవునా? గేట్ ఎగురుతా కదా.
లోపలికి రావు. ఈడే రామేంద్ర లక్కీ ఉంటుంది కదా, లక్కీ కోసం వచ్చి పండుకుంటాయి అవి. అతనేమో 5 మందిని ఎక్కించుకున్నాడు బండి మీద.
సత్యాది ఇచ్చిందే కదా ఇల్లు.
ఇదే
ఈ బండల్ని కూడా ఇచ్చిందేనంట.
ప్లేస్ కూడా అవుతుంది.
మన ఎవరో తొలుకొని వచ్చిండే సెంటు 12 లక్షలు అంట. అమ్ముతానని తొలుకొని వచ్చిండే వాళ్ళు ఎవరో పోయింది మరి.
దాంట్లో పైప్ లైన్ పోయింది కదా,
సగం రోడ్ ఉంది, సగం
6 అడుగులన్నీ ఇడిచిపెట్టాలి రోడ్డు లాస్ట్కి, దాంట్లో పైప్ లైన్ పోతుంది.
ఇడిచిపెట్టాలి. నా బేల్దారు కొట్లాడుకొని మొత్తం సామాన్లన్నీ వాపస్ తెచ్చినాడు.
క్యాబ్ వెళ్తారు
ఇతని దగ్గర పనిచేసే అతనే బేల్దారు. అది ఇంతకుముందు రామకృష్ణారెడ్డి లెక్కల మాదిరిగా తీసుకుంటున్నాడు అని అంతా.
రేటు.
రేట్ అయినా షాప్కి ఇంత స్క్వేర్ ఫీట్ ఇంత అని.
లేదు ఇతనుండి నేను చెప్పినట్లు వినాలా నీకు. మొత్తం లేబర్స్ అంతా వాపసు తొలగి 11:30కి పోదామని రిటర్న్ పిలుచుకొని వచ్చినాడు అన్న.
మళ్ళీ మళ్ళీ వచ్చిరా లేదా ఇంకా?
మరి పోయిరన్నా, మొత్తం మెటీరియల్ అంతా కలిపినారంట. మరి పోదాం పాడని పోయి బంగారు బంగారు లేదు. అదేం కిరికిరి లేదా మీది?
అది
రేటు విషయంలో వీళ్ళు
ఏం లేదు, అదేం ఏం లేదమ్మా.
కాదనా, మీకు ఏం కిరికిరి ఏం లేదు రేటు దాని డబ్బులు దాన్ని?
అట్లేం లేదు పాపం.
అవును.
వాళ్ళు కరెక్ట్ మనుషులు, వాళ్ళు కరెక్ట్. వీరేష్ కూడా సతాయిడు, మనం ఎట్లా చెప్తే అట్లా వింటాడు.
అవునా, అంటే పర్లేదు.
ఎందుకంటే నేను ఇంకోటి పని స్టార్ట్ చేయకముందే పేపర్లో రాపిచ్చి వాళ్ళతోనే రాపిస్తా.
అవునా అట్లా.
వాళ్ళే సంతకం పెట్టించుకుంటా వాళ్ళతో, దీనికి ఇంత దీనికి ఇంత, లాస్ట్ ఏ మాటలు వద్దు ఇంకా.
అవును.
ఏమన్నా దాని ప్రకారం పోవాలి అంత అగ్రిమెంట్ ప్రకారం.
అట్లుంటే పర్లేదు.
ముందే రాసుకుంటే మనకు కూడా రంకు ఉండదు ఇంక తర్వాత.
తర్వాత ఏం మిగిలేదు, అది ఇట్లా ఇది ఇట్లా అని.
నాకేం మిగిలలేదు, ఏం గిట్టుబాటు కాలేదు అనే పని ఉండదు. ఎంత బ్రష్ అని అట్లా మళ్ళీ ప్యాచ్ పడేది అట్లా.
ఏమో పడుతుంది, డస్ట్ పడుతుంది.
డబల్ ఇది ఇంత ముగ్గేసే దగ్గర.
ఆరిపోతుంది.
ముగ్గేస్తే అట్లా ఇరుక్కుంటుందే ఇప్పుడు రంగులు రంగులు గిన.
ఆడ నీడ
పోతాయి రంగులు.
ఏం
అన్నీ ఆర్టిఫిషియల్ కలర్లు కదా. ఎవరు చనిపోయారు?
ఆ పెయింట్ వేస్తాం.
డబ్బా డబ్బా తీసుకో ఇంకా.
వేసి వాటర్ కూడా.
అంటే డబ్బా తీసుకో.
డబ్బా వేస్తాం.
పట్టు.
వాటర్ కూడా
వాటర్ ఇస్తాను దీంట్లో, పావులో ఇస్తా, దీంట్లో పోసిస్తా. ఆ డబ్బా తీసుకో ఇది.
సగం వేస్తాను, సగం పెడతాను.
నీళ్ళు కూడా ఇన్నట్టు వద్దు, అన్నీ పోసావు మళ్ళా.
లేదు లేదు,
పట్టు, డబ్బాలో ఇచ్చినాను, కొన్ని పోసుకో.
సగం వేసి సగం పెట్టుకుంటా లేను తర్వాత.
అంతేలే. ఆ పూల చెట్టు దానికైనా కొడదాం లాస్ట్లో. నీళ్ళు ఉన్నాయి దాంట్లో, కొన్ని పోసుకోనావు.
లేదు లేదు.
ఆల్రెడీ కలిపినాం కాబట్టి. అట్లా తిప్పితే కలిసిపోతుంది బ్రష్తో. అది సరిపోతుంది, ఇంక ఎక్కువేం అవసరం పడదు ఇంకా.
మిగిలిందా మెట్లకు కొట్టేసాయి నీళ్ళు కలుపుకొని ఇంకోరంతా
మెట్లకన్నా డబల్
ఇంకో పారు అట్లా అంటే వద్దా?
కొట్టాలి.
ఇది మెట్లు సాఫ్ట్ చేసినారు కదా, ఆ ముందర మెట్టుకి కూడా నీళ్ళు నీళ్ళు కలుపుకొని కొట్టాయి. అది టాటర్లు జీపులు పోయి గబ్బులు లేపినారు దాన్ని. నీట్గా ఇచ్చింటే బాగుంటుంది బెడ్ కదా అది. ఈ ర్యాంప్ మీద నువ్వు ఏడబెట్టుకున్నా జారిపోతుంది.
జారిపోతుంది.
కింద మట్టి ఏం లేదులే కదా.
లేదన్నా అయ్యో అమ్మ పొందిన క్రిస్టియన్స్ కదా. రాత్రిపూట 2కి 3కి లేచి ప్రభువా ప్రభువా అని అరుస్తుందంట నాయమ్మ.
<laughs>
యేసు ప్రభువా ప్రభువా పైన మిద్ది పైన నుంచి అరుస్తుందంట. కొడుక్కి మంచి జాబ్ వచ్చి
అవు, చెన్నైలో ఏమో చేస్తాడు
ట్రాన్స్పోర్ట్ మరి ఏమో ఇది షిప్
ఇప్పుడు నావీలో.
శాలరీ కూడా బాగుంటుందన్న.
బిడ్డకు కూడా పెళ్ళి అయిపోయాయి కదా.
ఆ భర్త వదిలిపెట్టినట్లున్నా లేదు ఇప్పుడు.
అవు, ఈడే ఉన్నట్లుంది.
ఈడే ఉంది అక్కడ.
ఇప్పుడు పెద్దలు తప్ప అంటారు
అదే అది ఒకడు చింతే ఉన్నాడన్నా, స్కూటీ నడుపుతాడు, ఎంత ఫాస్ట్ నడుపుతాడు.
ఆ పిల్ల.
ఆ లైన్లోనే ఉన్నాడు, మసీద్ లైన్లో ఉన్నాడు పిల్లోడు. కిడ్డిసిపోతాడు వాడు.
ఆహా.
ఎంత స్పీడ్ నడుపుతాడు.
లిమిట్ లేపరాదు కదా.
ఎక్కువ తక్కువ లేపుకోరాదు.
ఎప్పటికైనా మరీ తలకాయ.
ఎవరెవరు పుసుకు పోయి కంప్లైంట్ ఇచ్చరు.
అదే.
ఇప్పుడు ఈ ఇంట్లో కూడా కాలనీ అందరు పోయి కంప్లైంట్ ఇస్తే గినా
అట్లా కూడా పోతుంది అసలు, ఎందుకు బాగా పోతుంది. అవతల సైడ్ అని నడచడానికి రోడ్ వస్తే అట్లా కూడా పోతుంది.
వాళ్ళు ముందుకు వచ్చినారు, నాగమ్మ ఇంటి లైన్కి లేదు.
లేదు, మెట్ల వరకు పోతుందేమో డౌట్ అది.
ఓ 6 అడుగులు ముందుకు వచ్చినట్టున్నారు, 4 6.
మెట్ల వరకు పోతారు.
వాళ్ళు తీయరు ఇంకా తీస్తారు మళ్ళీ. తాయమ్మల దానికి కూడా వీధి పోటు కదా, వీధి పోటు కదా వాళ్ళది.
అవునా? ఏ లేదన్నా,
కొంచెం తగులుతుంది అక్కడ లాస్ట్కి,
ఏం తగులుదన్నా వాళ్ళు.
వీధి పోటు తగులుతా.
వాళ్ళ ఇంటి ఎదురుగా పార్క్ ఉందన్నా, పార్క్ ప్లేస్ అంట అది.
ఇంటి ఎదురు పార్క్ అది.
పార్క్ అది.
నిదానంగా చూసి ఎవరెవరు కబ్జా చేసుకుంటారు దాన్ని, అంత పెద్ద ప్లేస్ ఎవరు పెడతారు.
అదే కదా.
ఆ వెంచర్ వేసిన వాళ్ళు వదిలిపెట్టింటారు అన్నమాట.
అవును.
ఆ వెంచర్ వేసిన వాళ్ళు ఏమైనా అపార్ట్మెంట్ కట్టించుకుంటారు అన్నమాట. తర్వాత ఫస్ట్ పార్క్ అని చెప్తారు, లాస్ట్లో అపార్ట్మెంట్లు వేస్తారు దాంట్లో. బాగా కూడా ఇంతకుముందు దగ్గంటుంటే సేమ్ ప్యాడ్ వేసినట్లే ఇంకా రంగోలీ పర్మనెంట్ కలర్ రంగు అందరు ఇట్లే కొట్టుకుంటారు ఇప్పుడు నుంచి కదా.
డీసెంట్ క్లాస్ ఉంది.
ఇంకా ఏడ తెచ్చాలనుకుంటావు అని అవతల లైన్లో కూడా కొట్టినారు ఎవరు, ఇది చూసి అవతల లైన్ ఇట్లే కొంచెం ఇంకా ఎత్తి కొడుతుంది వాళ్ళు.
అవతల అవును, సేమ్ ఇదే కలర్ అన్న. లోకల్ తెచ్చింటారు అన్న.
యాదో మళ్ళీ ఇది అది తెచ్చినా తెలియదు కానీ బాగానే ఉంది వాళ్ళు కూడా. కింద కానీ అది బ్రష్ మళ్ళీ రాళ్ళు తగులుతాయి మట్టి, అంత లేకుంటే వాని కింద ఏమి లాస్ట్లో కొట్టు కావాలంటే కింద అది ఆమె ఎట్లా కొట్టేది ఉంది కదా.
ఇదే లేట్ పట్టుకుంటుంది, రఫ్ ఉంది కదా.
రఫ్ ఉంది కదా లేటే అయిపోయాలి. 2 బ్రష్లు తీసుకుంటే అయిపోతుంది. నీకేరా ఆడుకునే కొట్టినాం రంగు, జరమండి ఆడతావా? నిదానం చూసిపో.
చాలే, అయిపోయా.